నవరాత్రులలో రెండవ రోజు బ్రహ్మచారిణి అవతార కథ వినటం వలన జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా దేవి అనుగ్రహంతో తప్పించుకొని నిలబడే శక్తి వస్తుంది. నవరాత్రుల్లో రెండో రోజైన ఆశ్వీజ శుక్ల విధియ నాడు పూజిస్తారు. బ్రహ్మచారిణి దుర్గాదేవి అవతారాల్లో రెండవ అవతారం. గురువు వద్ద బ్రహ్మచార్యాశ్రమంలో తోటి విద్యార్థినులతో ఉండే అమ్మవారి అవతారం. తెల్లని చీర దాల్చి కుడి చేతిలో జపమాల, కమండలము, ఎడమ చేతిలో కలశం ధరించి ఉంటుంది బ్రహ్మచారిణీ దేవి. ఈమె నామస్మరణతో కర్మబంధాలు చెదిరిపోయి మోక్షం సంప్రాప్తిస్తుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలనే ఉద్దేశంతో తన జన్మార్థాన్ని సాకారం చేసుకోవాలనే సంకల్పంతో బలమైన నిర్ణయం తీసుకుంది. ఆమె తల్లిదండ్రులైన మేనకా, హిమవతులు ఈ కోరికను దుర్ఘటమైనదిగా భావించారు. ఎందుకంటే శివుడు సతీదేవి మరణం తర్వాత మళ్ళీ వివాహం చేసుకోవడం కష్టమని వారు అనుకున్నారు. అయినా కూడా పార్వతీదేవి తన పట్టుదలతో శివుణ్ణి భర్తగా పొందేందుకు నిశ్చయించుకుంది. ఈ విధంగా ఆమె కఠోర తపస్సు ప్రారంభించి ఏకగ్రీవంగా 5000 ఏళ్ల పాటు శివుని కృపకు అర్హురాలు అవటానికి తపస్సు చేసుకుంది. ఈ కఠిన తపశ్చర్య కారణంగానే ఈమెకు తపశ్చారిణి అనగా బ్రహ్మచారిణి అనే పేరు స్థిరపడింది. తపశ్చర్యా కాలంలో ఈమె కేవలము ఫల, కంద, మూలములను మాత్రమే ఆరగిస్తూ లెక్కలేని సంవత్సరాలు గడుపుతుంది. కేవలం పచ్చిగాయ కూరలనే తింటూ మరికొన్ని సంవత్సరాలు కఠినోపవాసాలతో ఎలాంటి ఆచ్ఛాదనము లేకుండా ఎండలలో ఎండుతూ వానల్లో తడుస్తూ కొంతకాలం పాటు తపస్సును ఆచరిస్తుంది. ఇలాంటి కఠినతరమైన తపస్సును ఆచరించిన తరువాత వారు ఇంకెన్నో సంవత్సరాల పాటు నేలపై రాలిన ఎండుటాకులను మాత్రమే స్వీకరిస్తూ పరమేశ్వరుని అహర్నిశలు ఆరాధిస్తుంది. మెల్లిగా ఎండుటాకులను కూడా తినటం మానేసి అపర్ణయై చాలా కాలం పాటు ఆహారము, నీళ్లు కూడా ముట్టకుండా ఘోరమైన తపస్సును ఆచరిస్తుంది. ఇలా చాలా కాలం పాటు కఠినమైన తపస్సును కొనసాగించడం కారణాన బ్రహ్మచారిణి దేవి శరీరం పూర్తిగా కృషించిపోతుంది. ఈవిడ స్థితిని చూసి తల్లి అయిన మేనకాదేవి ఎంతగానో దుఃఖిస్తుంది. ఈమెను ఈ కఠిన తపస్సు నుండి మరలించడానికి తల్లి ఉమా బిడ్డ వలదు వలదు అని పలికినందున బ్రహ్మచారిణి దేవి పేరు ఉమా అని ప్రసిద్ధికెక్కింది. బ్రహ్మచారిణి దేవి చేసిన ఘోర తపస్సు కారణాన ముల్లోకాలలో ఆహాకారాలు చెలరేగుతాయి. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు మొదలైన వారందరూ ఈవిడ తపస్సు కని విని ఎరుగినటువంటి పుణ్యకార్యమని పలుకుతూ ఈవిడను కొనియాడతారు. చివరికి పితామహుడైన బ్రహ్మదేవుడు ఆ శరీరవాణి ద్వారా ఈమెను సంబోధిస్తూ ప్రసన్నమైన స్వరంలో ఇలా పలుకుతారు. దేవి, ఇట్టి కఠోర తపస్సును ఇంతవరకును ఎవ్వరూ ఆచరింపలేదు. ఇది నీకే సాధ్యమైనది. అలౌకికమైన నీ తపశ్చర్య సర్వత్రా శ్లాఘించబడుచున్నది. నీ మనోవాంఛ సంపూర్ణంగా నెరవేరును. చంద్రమౌళి అయిన పరమేశ్వరుడు ఆవశ్యకముగా నీకు పతియగును. ఇక నీవు తపస్సును విరమించి ఇంటికి మరలుము. త్వరలోనే నీ తండ్రి నిన్ను ఇంటికి తీసుకుని పోవుటకు వచ్చును.
దుర్గామాత యొక్క ఈ రెండవ స్వరూపము భక్తులకు, సిద్ధులకు అనంత ఫలప్రదము. ఈమెను ఉపాసించటం వల్ల మానవుల్లో తపస్సు, త్యాగము, వైరాగ్యము, సదాచారము, సంయమము వృద్ధి చెందుతాయి. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా దేవి అనుగ్రహంతో వారి మనస్సులు కర్తవ్య మార్గం నుండి మరలవు. లోకమాత అయిన బ్రహ్మచారిణీ దేవి కృప వలన ఉపాసకులకు సర్వత్రా సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి. దుర్గా నవరాత్రి పూజల్లో రెండవ రోజున ఈమె స్వరూపము ఉపాసించబడుతుంది. ఈ రోజు సాధకుని మనస్సు స్వాధిష్టాన చక్రంలో స్థిరమవుతుంది. ఈ చక్రంలో స్థిరమైన మనస్సు గల యోగి ఈమె కృపకు పాత్రుడగుతాడు. అతనికి ఈ మేడల భక్తి ప్రపత్తులు దృఢమవుతాయి. ఈ తపస్సు చేసిన సమయంలో మరొక సమస్య ఎదురైంది. తారకాసురుడైన రాక్షసుడు బ్రహ్మదేవుని నుంచి వరం పొందాడు. ఈ వరం ప్రకారం అతను శివుని సంతానంలో చేతిలో తప్ప మరెవరితోనూ చనిపోకూడదని కోరాడు. శివుడు సతీదేవి మరణం తర్వాత తపస్సులో మాత్రమే నిమగ్నమై తిరిగి వివాహం చేసుకోవటమే కాకుండా సంతానం కలిగించే అవకాశం కూడా లేకపోవడంతో తారకాసురుడు తన రాక్షసత్వం కొనసాగించడంలో నిర్బంధంగా మారాడు. ఇదే సమయంలో భవానీ పార్వతీదేవి మళ్ళీ జన్మించి శివుణ్ణి భర్తగా పొందేందుకు తపస్సు చేస్తోందని దేవతలకు తెలిసి పార్వతీదేవికి శివుణ్ణి ఆకర్షించేందుకు దేవతలు ప్రయత్నించారు. ఈ ప్రయత్నంలో మన్మధుడు శివుడిపై ప్రేమబాణం సంధించాడు. కానీ శివుడు తపస్సులో ఉండటంతో మన్మధుడిని తన లోహంతో దహనం చేసి సజీవం కాల్చేశాడు. అయినా కూడా పార్వతీదేవి తన పట్టుదలని వదిలిపెట్టలేదు. తన తపస్సును శివునితో సమానంగా ఉంచుకుని బ్రహ్మచారిణి అవతారం తీసుకుని మరింత తీవ్రతతో తపస్సు చేస్తోంది. ఈ సమయంలో శివుడు పార్వతీ తపస్సును చూసి తన మదిలో ప్రేమను పెంచుకోవడం ప్రారంభించాడు. అయినప్పటికీ శివుడు తనను తానే బ్రహ్మచారి సన్యాసిగా తీసుకుని తనను తప్పుగా పరిచయం చేస్తూ పార్వతీకి తాను అనర్హుడని చెబుతూ ఉండేవాడు. శివుడు తనను ఒక దొంగ సన్యాసిగా నిందించుకున్నప్పటికీ పార్వతీదేవి మాటలు నమ్మకుండా తన తపస్సును మరింత తీవ్రమైంది చేసింది. చివరికి పార్వతీ ప్రేమకు శివుడు తలవంచాడు. శివుని పట్టుదలకు మించి పార్వతీ ప్రేమ విశ్వాసం గెలవడంతో శివుడు పార్వతితో వివాహం చేసుకోవటానికి అంగీకరించాడు.